Namasthe, Kai Bhakti టీవీకి స్వాగతం, సుస్వాగతం.
అర్జునుడు ద్వారకా నగరానికి బయలుదేరి వెళుతున్నాడు. ఇక్కడ ఇలా ఉండగా ఇక అక్కడ కరిపురిలో దుష్ట చతుష్టయము అంటే ఎవరు? దుర్యోధన, దుశ్శాసన, కర్ణ, శకుని, వీరిని దుష్ట చతుష్టయము అని అన్నారు. వీరు దురాలోచనలో ఉన్నారు. పాండవులకు సగభాగం ఇవ్వడం అసంభవం. ఒకవేళ వారికి భాగం ఇవ్వని పక్షంలో వారికి మనకు యుద్ధం జరగక తప్పదు. చెబుతున్నాడు శకుని సుయోధనునితో. యుద్ధమంటూ జరిగితే ఆ పాపాల గోపాలుడు ఉన్నాడే, అతనిని మాత్రం నమ్మకూడదు. ఒకవేళ మనము పాండవులను ఓడించినా కూడా ఆ కృష్ణుడు ఏం చేస్తాడో తెలుసా? కుంతీదేవినైనా రాణిని చేస్తాడు. ఎందుకైనా మంచిది సుయోధన, నీవు వెంటనే ద్వారకా నగరానికి వెళ్ళి శ్రీకృష్ణుని సహాయాన్ని కోరిరా. కృష్ణుణ్ణి మన వైపుకు త్రిప్పుకుంటే సరి, కృష్ణుడు లేని పాండవులు నిర్వీర్యులవుతారు. వెంటనే బయలుదేరు అన్నాడు. శకుని ఉద్దేశం ప్రకారము దుర్యోధనుడు ద్వారకా నగరానికి బయలుదేరి వెళుతున్నాడు. ఇటు ఉపప్లావ్యం నుంచి పార్థుడు బయలుదేరి వెళుతున్నాడు. అయితే అక్కడ శ్రీకృష్ణ పరమాత్మ ఇద్దరి బాబులు రాకను గమనించాడు. పగటి వేళ అలా పనుపుపై శయనించాడు. నిదురపోతున్నట్లుగా నటిస్తున్నారండి. చూసారా? నిదురపోయేవాళ్ళనైతే అలా తట్టగానే లెగుస్తారండి. నిదురపోతున్నట్లుగా నటించే వాళ్ళని ఎలా లేపగలం చెప్పండి? ఈయన పరిస్థితి ఇక్కడ నటన సూత్రధారి కదండి. నిదురపోతున్నట్లుగా నటిస్తున్నారు. సరే, ముందుగా దుర్యోధనుడు లోపలకు వచ్చేసాడండి. ఏమిటి ఈ యాదవ పట్టపుత్రుడు పట్ట పగలే నిద్రపోతున్నాడు? ఇది కపట నిద్రయా లేక నిజము నిద్రయా? అవునులే, ఆలమందలు ఆలుమందలు పాపం బాగా అలసిపోయినట్లున్నాడు. ఈ యాచనకు వచ్చినప్పుడు వేచేయుండడం తప్పు లేదు కదా అనుకున్నాడు దుర్యోధనుడు. స్వామివారి తల వైపున ఒక ఆసనం ఉన్నదండి, కాళ్ల వైపున ఇంకో ఆసనం ఉంది. ఈ దుర్యోధనుడు వెళ్ళి స్వామివారి కాళ్ల వైపు ఉన్నటువంటి ఆసనంపై ఆసీనుడయ్యాడు. ఒక్కింతసేపు అలా కూర్చున్నాడు. చప్పున పైకి లేచాడు. చిచ్చే, నేనేమిటి ఈ యాదవ పట్టపుత్రుడి పాదముల చింత కూర్చుండుటయా? అవమానము, అవమానము. నవకండ భూమండలాధిప మకుట తడగడిత మణిగుణ నిరంతర నీరవజిత వృజపాద పంకేరుగుండనై సింధురా వశిష్ఠై పరివేష్టిత వసుంధరావార దుర్రకుండనై పరవాజమద సంహరణ భీకర భుజబల సమగ్రుండనై అభిమాన ధరుండనై దుర్నిరీక్షుండనై 14 భువనములొక్క పెట్టునని వజ్రమును గణింపంజాలి. ప్రచండ ప్రతాప ప్రభావి భాషితలకు నూరుగుర సోదరులకు అగ్రజుండనై చిన్నతర పరాక్రమజ్వలమై దిగంత విశ్రాంత సజ్జ సోవిసితమై మానవీయమై అభిమానవల్లరి బంధీకృతమై నిష్కలంకమై జగంపునను పేరెన్నికనుకున్న క్షత్రియ వంశముల జనించిన అనేక క్షోకిణి శంభు సమూహములు ద్రోగించినటువంటి ఈ సుయోధన సార్వభౌముడు ఈ యాదవ పట్టపుత్రుడి పాదముల చింత కూర్చుండుటయే ఛే! అవమానము కదా, అవమానము కదా అంటూ ఒక్కసారిగా పైకి లేచాడు. మీసం మెలవేశాడు, మెలవేశాడు, మెలవేశాడు. పుట్టిన మీసం కాబట్టి సరిపోయింది, పెట్టిన మీసం అయితే ఎప్పుడో ఒకటి చేతి కూర్చుండేదండి. అలా మెలవేస్తూ ఇలా చూశాడు. ఇదే నా ఆసనం అనుకున్నాడు. స్వామివారి తలవైపు ఉన్నటువంటి ఆసనంపై ఆసీనుడయ్యాడు. ఇక వస్తున్నాడయ్యా, వస్తున్నాడు మహానుభావుడు అర్జునుడు. ఆహా, అదే కదా ద్వారకా నగరము. నా స్వామిని చూసి ఎన్నాళ్ళైనదో భగవన్నామ స్మరణ చేసుకుంటూ వస్తున్నాడు. భావేప సకల సంపద రూప మదివో పావనములకి భావేప సకల సంపద రూపమదివో పావనములకెల్లా పావనమయము అదివో అదివో గోవింద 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 గోవింద. అదివో అల్లదివో శ్రీ హరివాసము, అదివో అల్లదివో శ్రీ హరివాసము. 10,000 శేషుల పడగలమయము, అదివో అల్లదివో శ్రీ హరివాసము. నల్లదివో శేషాచలము, ఇందినున్న దేవతల నిజవాసము. ముంగిట నల్లదివో మూలనున్న ధనము, ముంగిట నల్లదివో మూలనున్న ధనము, బంగారు శిఖరాల బహు బ్రహ్మమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము.
వెంకటేశ నమో శ్రీనివాస నమో శ్రీనివాస నమో వెంకటేశ నమో వెంకటేశ నమో శ్రీనివాస. అదిగో భగవన్నామ స్మరణ చేసుకుంటూ అర్జునుడు బయలుదేరి వస్తున్నాడు. ఆహా, అదే కదా ద్వారకా నగరము. నా స్వామిని చూసి ఎన్నాళ్ళైనదో. ఆలమందలవిగో వస్తున్నాడు. అదిగో ద్వారకా ఆలమందలవిగో అల్దుగోరడి అల్లది ఏ కోడ అదే అగర్త అవిరచే వరలే యాదవే. యదు సింహుడు వసించు మేడ అదివో. ఆలాన దళితావళ దురల్ దురల్తర తుదల్గో చండపై పల్వెడు. అర్జునుడు తన మనస్సులో అనుకుంటూ వస్తున్నాడండి. అలా ఎప్పుడైతే లోపల అడుగు పెట్టాడో ఇక్కడ పరిస్థితి చూసారా ఏ విధంగా ఉందో. అరవిందాక్షుడు శేషసాయే, అరవిందాక్షుడు శేషసాయే జగదేకారాధ్యుడు అంబోధిజావరుడు ఆర్తావనుడు అంగజంగజుడు శ్రీవత్సాంకుడేమో. నిరంతర నిర్నిద్రుడు, నిరంతర నిర్నిద్రుడు నిద్ర చంద్రుడి భవన్ తశేష పుల్ ప్రక్కన అకురునాదుండది కురుచుండే తల్కుల్ గుల్ గంగ పీఠంబున.
చక్కటి రాగాన్ని విన్నారు. కొన్ని కొన్ని రాగాలు వింటుంటే రోగాలు మాయమైపోతాయండి, పైసా ఖర్చులోని ఉచిత వైద్యం. అయ్యా, ఇక్కడ ఒక చిన్న రాగం ఉంది చూడండి. ఆ అనగానే ఈనాటి పెద్దలకు వెంటనే గుర్తొచ్చేస్తుంది, ఆహా ఎంత ఆనందకరమైనటువంటి రాగము. పగలే వెన్నెల జగమే ఉయ్యల, పొగలే ఊహలకే కన్నులుంటే, పగలే వెన్నెల. ఇక్కడ అర్జునుడు ఎప్పుడైతే లోపలికి ప్రవేశించాడో చూచాడు దుర్యోధనుణ్ణి. హరిదే, ఈ దుర్యోధనుడు నాకంటే ముందు వచ్చాడు, నేను ఎంత ఆలస్యం చేశాను, నాకంటే ముందు దుర్యోధనుడు వచ్చినా కూడా నా స్థలాన్ని నాకు ఉంచి మంచి పుణ్యం కట్టుకున్నాడు అని అర్జునుడు తన మనస్సులో అనుకుని అలా పవళించిన కృష్ణ పరమాత్మ పాదములకు నమస్కారం చేసుకుంటూ ఆ పాదాల చెంతనే ఆసీనుడు అవబోతున్నాడు. అంతే, స్వామివారు అప్పుడే నిద్ర నుంచి లేచినట్లుగా, ఏదో పాపం అంతకు ముందేమో నిద్రపోతున్నట్లు అంటూ అలా లేచాడు. లేవగానే ఎదురుగా ఎవరున్నారండి? అర్జునుడు కూర్చొని ఉన్నాడు. బావా అర్జున, ఎంతకాలమైందయ్యా నిన్ను చూసి, ఎక్కడ నుండి రాక ఇంటగా బావా అర్జున, ఎక్కడ నుండి రాక ఇంటగో ఎల్లరూ సుకులే కదా. యశో బాకులు నీదు అన్నలోను భవ్య మనస్కులు నీదు తమ్ములును చక్కగా నుల్లవరి భుజశాలి వృకోదరుడు అగ్రజ చక్కగా నిలిచి శాంతుగతి తాను జరించునే తెలుపుము అర్జునా. అర్జునుడి ఆనందంగా పలుకరించాడు. అర్జున, ఎన్నాళ్ళైందయ్యా నిన్ను చూసి, మీ అన్నలందరూ బాగున్నారా? పద లోపలికి. ఎప్పుడైతే అటు తిరిగాడో మెరిసిపోతూ కనిపించాడు దుర్యోధనుడు. ఓ కురు సార్వభౌములా, బావా బావా ఎప్పుడు వచ్చితీవు? నేను వచ్చి చాలాసేపు అయినదయ్యా కృష్ణ. అలాగా సుకులే భ్రాతలు సుతులు చుట్టములు సుకులే నీ బాలభ్యము పట్టు కర్ణుడు మళ్ళీ సుఖోపేతు నీ వంశోన్నతి గోరు భీష్ముడును నీ మేలుగోరు ద్రోణాది భూదేవులు సేమల్మయ్య సల్గుదురే నీ తేజల్పు హెశ్చిల్పగై బాబా.
బావలిద్దరిని కుశల ప్రశ్నలు వేస్తూ ఆనందంతో పలుకరిస్తున్నాడు పరమాత్మ. అలా పలుకరిస్తున్నంతలో ముందుగానే లేచాడండి దుర్యోధనుడు. బావా కృష్ణ, కౌరవ పండవుల్లో పెన్నగో, కౌరవ పండవుల్లో పెన్నగో, కాలము సేర్పయ్యరో, కౌరవ పండవుల్లో పెనగో, కోరగవా చితిరణమున కోరగవా చితిరణమున గోపాల నీ సాయము కౌరవ పండవులో పెన. బాబా కృష్ణ, ముందు నేను వచ్చానయ్యా నీ సహాయం కోరడానికి అన్నాడు సుయోధనుడు. అలాగా సుయోధన, నీలాంటి రారాజు నాలాంటి వారి సహాయాన్ని కోరడము నేను కాదనడమా? తప్పకుండా నా సహాయం నీకుంటుంది. ఆ అర్జునా, మరి నీవెందుకు వచ్చావు? విని వెంటనే అర్జునుడు పైకి లేచాడు. కృష్ణ వాసుదేవ లోకరక్షక మహానుభావ, రేపు కౌరవులకునో మాకునో యుద్ధం అంటూ జరిగితే నీ సహాయాన్ని నేను అర్థించడానికి వచ్చాను బావా. శభాష్, ఎంత వినయమో చూడండి. ఇద్దరి బావలు ఏకాభిప్రాయంతో ఇక్కడికి వచ్చారు, చాలా సంతోషము. ఇద్దరు నాకు ఆప్తులే, ఇద్దరికి అభిమానిని, ఇద్దరకు కావలసిన వాడిని. అయితే బావలారా, నా అభిప్రాయం కూడా నేను చెప్పాలి కదా, మీరు వినాలి. నా వారు యాదవ వీరులు 10,000 మంది ఉన్నారు. 10,000 మంది ఒకవైపు ఉంటారు, నేను మాత్రం ఒకవైపు ఉంటాను. ఆయుధము ముట్టను, యుద్ధము చెయ్యను. ఏదో నా బుద్ధికి తోచిన సలహా, అది కూడా అప్పుడప్పుడు మాత్రమే. కానీ నేను ముందు అర్జునుడు చూశాను కనుక ముందు అవకాశము అర్జునుడికి ఇచ్చుట ధర్మము కదా అనగానే ఆ మాట విన్నటువంటి దుర్యోధనుడండి పళ్ళు కొరుకుతూ లేవబోయాడు. కపట నాటక సూత్రధారి ఏమీ చెయ్యనది లేక భిన్న వదనంతో ఖిన్నుడై కూర్చున్నాడు. అర్జునుడు కోరుకుంటున్నాడు, కృష్ణ ముందు అవకాశము నాకు ఇచ్చారా తండ్రి, ఇంతకంటే కావలసినది ఏమున్నది తండ్రి, ఇంతకంటే కావలసినది ఏమున్నది? సారథివై రథమే కోము, సారథివై రథమే కోము, చాలు నా గోపాల, సారథివై రథమే కోము, చాలు నా గోపాల, సారథివై రథమే కోము.
లేదన్న, ఇంకో నెంబర్ చెప్తా. 9160 9160 91 369 364
మీ సహాయం నాలుగు సారథివై రథమే, నాలుగు లోకాల సారథివై రథమే కోమో.
4.
నీవే యుద్ధమునర్జున ఇటు వచ్చును పేరు నాకు, నీవే యుద్ధమునర్జున ఇటు వచ్చును పేరు నాకు, వారి దయయున్నెడ భరతుల గెలుచుటెంత సారథివై రథమే కోము. కృష్ణ వాసుదేవ లోకరక్షక మహానుభావ, ముందు అవకాశము నాకు ఇచ్చారా తండ్రి? ఇంతకంటే కావలసినది ఏమున్నది? సారథిగా మీరు నా రథంలో కూర్చోండి, ఆయుధము ముట్టక్కర్లా, యుద్ధం చేయనక్కర్లా, అలా మీరు నా రథంలో కూర్చున్న జయము నాదే తండ్రి అని నమస్కరించాడు అర్జునుడు. విని వెంటనే స్వామివారు కలుగజేసుకున్నారు. సుయోధన, మరి నీ ఉద్దేశం ఏమిటి? ఆనందంతో లేచాడు దుర్యోధనుడు. కృష్ణ, ఇక 10,000 మంది యాదవులు నా పాలే కదా అన్నాడు. అవునయ్యా, ఇక 10,000 మంది యాదవులు నీ పాలే మనసులో అనుకుంటున్నాడని దుర్యోధనుడు. యుద్ధము చెయ్యడట, ఆయుధము ముట్టడట. ఈయనని తీసుకొని పోయి నేనేం చేసుకోవాలి? యుద్ధం చేయడానికి వీరులు కావాలి. సున్నాలన్నీ పట్టుకొని పోతున్నారనే సంగతే ఆయనకు అర్థం కావట్లేదు. ఒకటి మాత్రం ఇక్కడే ఉందండి. కృష్ణాయకి నేను వెళ్ళి వస్తానన్నాడు. 10,000 మంది యాదవులను తీసుకుని వెళ్ళిపోయాడు దుర్యోధనుడు. వెళ్ళిపోయిన తరువాత అర్జునుడు పిలిచాడు, ఏమయ్యా ఇలా రా. ఏంటి బావా, నీకేమైనా బుద్ధుందా? అదేమిటి బావా అంత మాట అంటున్నావు? 10,000 మంది యాదవులను కోరుకోకుండా ఆయుధం ముట్టని అమాయకుడనైన నన్ను కోరుకున్నావా? నేనేం చేయగలను, రథం నడపడం తప్ప. స్వామి, ఈ మాట మీరే అంటున్నారా తండ్రి? మీరు లేకుండా ఈ పాండవులు దురా, మీరు లేకుండా నేను లేను బావా. కృష్ణ గోవింద ముకుంద జనార్దన, తండ్రి వాసుదేవ, మీరు లేకుండా నేను నా పాండవులున్నారా తండ్రి? మీ దయాభీక్ష చేతని ఈనాటికి కష్టాలన్నీ కడతేరి వచ్చినాము తండ్రి. మిమ్మల్ని విడిచిపెడితే మాకు సద్గతులు ఉండునా? కృష్ణా, ఇది నీవు కావాలనే మాట్లాడుతున్నావు కదూ అని అంటున్నటువంటి అర్జునుని మాటలకు సంతసించిన కృష్ణ పరమాత్మ, అర్జునా పొగడతాలు చాలు అయ్యా చాలు, వెళ్ళి ఈ విషయం మీ అన్నగారితో చెప్పు, నేను ఇప్పుడే బయలుదేరి మీరు ఉండేటువంటి నివాస స్థలానికి చేరుకుంటాను సుమా, బయలుదేరు అన్నాడు. స్వామి వారి దగ్గర సెలవు తీసుకొని అర్జునుడు కూడా బయలుదేరి వెళ్ళిపోయాడు. మహాశీలార జై శ్రీమద్రమారమణ గోవింద. ఇక్కడ కౌరవులకు పాండవులకు యుద్ధము తప్పదు అనేటువంటి వార్త ఆ నోట ఆ నోట ఆ నోట ఆ నోట పడి చివరకు మద్రదేశాధిపతి అయినటువంటి శల్యునకు కూడా తెలిసిపోయిందండి. ఆ శల్యుని దగ్గర ఒక అక్షోహిణి సైన్యం ఉంది. ఆ అక్షోహిణి సైన్యాన్నంతా కూడా పెట్టుకుని వాయువేగ మనోవేగంతో పాండవ పక్షానికి బయలుదేరి వస్తున్నాడు. మహారథికుడైనటువంటి శల్యుడు ఏ విధంగా వస్తున్నాడండి? ఆ విధంగా శల్యుడు తన దగ్గర ఉన్నటువంటి అక్షోహిణి సైన్యాన్ని వెంట పెట్టుకుని వాయువేగ మనోవేగంతో పాండవ పక్షానికి బయలుదేరి వస్తుంటే మార్గ మధ్యంలో దుర్యోధనునికి తెలిసిపోయింది శల్యుడు పాండవ పక్షానికి వస్తున్నాడు అనేటువంటి వార్త. వెంటనే మార్గ మధ్యంలో శల్యునకు మధు పోయించి అతని వైపుకు త్రిప్పుకున్నాడు దుర్యోధనుడు. చూశారా మహర్షిలారా, మధువు ఎంత పని చేసిందో చూడండి. అంతేనండి, అది ఎంత పనైనా చేస్తుంది. మధు అంటే ఏమిటండి? మందే కదా. ఈ మందు త్రాగిన వారు ఎలా మాట్లాడతారో ఎలా ప్రవర్తిస్తారో వాళ్ళకి అర్థమే కాదండి. ఎందుకంటే రోజు తాగి వస్తున్నాడు కొడుకు. తండ్రి బాధపడుతూ దగ్గరకు వచ్చాడు. ఒరే, ఎందుకురా ఈ విధంగా త్రాగి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటావు? నా మాట విని ఈ త్రాగుడు మానరా అన్నాడు తండ్రి. నాన్న, నేనంటే నీకు ఎంత ప్రేమ, ఒక్కసారిగా మానడం చాలా కష్టం, కాబట్టి నాతో పాటు నీవు కూడా ఒక నెల రోజులు తాగు, ఇద్దరం కలిసి మానేద్దాం అన్నాడు. పోనీలే కొడుకు బాగుపడతాడు కదా అని తండ్రి ఏం చేశాడండి, మొదటి వారంలో అతి కష్టం మీద తాగాడు బాబు. రెండో వారంలో కొంచెం అలవాటైపోయిందండి. మూడో వారంలో దిక్కులు చూస్తున్నాడు, ఏమిటి ఇంకా వీడు మందు తీసుకుని రాలేదు ఏమిటా అని. నాలుగో వారం వచ్చేసింది, ఎవరికి చెప్పే పనే లేదు, ఏనే పోయి తాగుస్తున్నాడు. నెల అయిపోయింది, నాన్న నెల అయిపోయింది, ఇద్దరం కలిసి మానేద్దామా? రే నువ్వు మానితే మాను, అలాగే పోయిందండి ఈయనకు కూడా. అలాగా ఈ శల్యుడు పాండవ పక్షానికి వస్తుంటే మార్గమధ్యంలో దుర్యోధనుడు తనవశం చేసుకున్నాడు. ఆయన దానికి వెళ్ళిపోయాడండి శల్యుడు. తెల్లవారు జాముకు మెలుగు వచ్చిందండి శల్యునకు. చూస్తే ఎక్కడున్నాడు? దుర్యోధనుడు పంచనున్నాడు. హరే ఈ మందు ఎంత పని చేసింది, పాండవ పక్షానికి వస్తానని మాట ఇచ్చారు, ఈ దుర్యోధనుడు తనవశం చేసుకున్నాడు. సరే ఒక మాట ధర్మరాజుకు చెప్పి వస్తాను అని ధర్మరాజు దగ్గరకు వచ్చాడు. జరిగిన విషయము చెప్పాడు. సరేలే మామ, ఏం చేద్దాము, ఏది ఎలా జరగాలో ఎలా జరిపించాలో ఆ సర్వేశ్వరుడికే తెలుసు. కానీ ఒక్క మాట మాత్రం నాకు ఇవ్వు మామ, రేపు రణరంగంలో కర్ణునికి సారథిగా నిన్ను తప్పకుండా నియమిస్తారు. కర్ణునికి సారథ్యం చేసేటువంటి వారు అక్కడ నిన్ను మించిన వారు ఎవ్వరూ లేరు. కాబట్టి ఆనాడు కర్ణుని మనస్సు వికలం చేసి నా తమ్ముడు అర్జునుణ్ణి ఒక్క కంట కనిపెట్టి ఉండు మామా. అలాగే ధర్మరాజా తథాస్తు అని ఈయనకు మాట ఇచ్చాడు, ఆయనకు మాట ఇచ్చాడు, ఈయనకు మాట ఇచ్చాడు. ఎవరు నమ్ముతారండి ఆయన్ని? పోయాడండి ఆయన. సుయోధనుడి దగ్గరకు చేరుకున్నాడండి. ఎప్పుడైతే ఇక శ్రీకృష్ణ పరమాత్మ పాండవులు ఉన్నటువంటి ఉపప్లావ్యాన్ని చేరుకున్నాడు. స్వామిని చూడగానే పాండవులు అలా ఎదురేగి ఆహ్వానించారు, అర్చించారు, అర్థించారు, ఆరాధించారు. దేవదేవం భజే దివ్య ప్రభావం, దేవదేవం భజే దివ్య ప్రభావం, రావణాసుర వైరి రణపుంగవం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం. ఆ.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ అప్డేట్స్ కోసం ప్రక్కనే ఉండే బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.